అందరికీ నమస్తే. ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. సైబర్ నేరగాళ్ళు కొత్త రకం పన్నాగం అయితే పడుతున్నారు. మేమైతే ఈ మధ్య టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళ వీడియోలు అయితే తీస్తున్నాము. సో వాళ్ళ నంబర్లకి టార్గెట్ చేసి వాళ్ళకైతే సో ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే మా దగ్గర 30 మంది ఉన్నారు, 40 మంది ఉన్నారు, సో అన్ని లక్షలు ఇస్తాము, ఎన్ని లక్షలు ఇస్తాము, సో మీరైతే మాకు బస్సును ప్రొవైడ్ చేయండి అని చెప్తున్నారు. వాళ్ళు ఆశపడి ఏం చేస్తున్నారంటే ఫస్ట్ మీకు 70,000 కొడుతున్నాము, క్రెడిట్ కార్డు ఛార్జెస్ పడుతున్నాయి, 1800 కొట్టండి, 2000 కొట్టండి, 3000 కొట్టండి అని వాళ్ళకైతే చెప్తున్నారు. పాపం ఆశపడి నిజమేనేమని చెప్పేసి తీరా ఆ డబ్బులు కొట్టిన తర్వాత ఫోన్లు పనిచేయడం లేదు. ఇదొక సైబర్ నేరగాళ్ళ మోసం. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు నడుపుతున్నారో అలర్ట్గా ఉండండి. అది కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఏదైనా సరే ఇది ఒక మోసం కాబట్టి సో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చివరి వరకు చూడండి, హెడ్ ఫోన్స్ పెట్టుకోండి ఖచ్చితంగా.
సార్ చెప్పండి సార్, ఫోన్ చేసినారు.
చెప్పండి అమ్మా. అదే ఫోన్ పే నెంబర్ పేరు పెడతానన్నా ఇంకా పెట్టలేదు.
అవునవును, జర్నీలో ఉంటి సార్, పంపిస్తాను. అది ఎట్లా?
ఈడ మీ సేవలో ఉన్నాను.
అవునా?
ఇప్పుడు ఏం లేదు, నువ్వు అది అమౌంట్ కొడితే నువ్వు అన్ని ఏదో ఏర్పాటు చేసుకుంటావు కదా క్యాటరింగ్స్ వాళ్ళని వాళ్ళని అని చెప్పి ఇప్పుడు నేను కొట్టిస్తా ఉన్నా.
అవునవును సార్.
లేదు నీకు ప్రాబ్లం అంటే చెప్పు, ఇంకో రోజు పెట్టుకుందాము.
ఏం లేదులేండి సార్.
టుమారోకి ఎంత సెటిల్ అమ్మా బాలు?
చేద్దాంలేండి సార్.
ఓకే ఓకే, మ్యారేజ్ అయిందమ్మా మీకు?
అయింది సార్.
మంచి మీ మిసెస్ గారితో వచ్చి మంచి పట్టుసారి తీసుకెళ్ళు ఆఫీస్కి వచ్చి, సరేనా?
సరే సార్.
ఈ ట్రిప్ అంతా నీట్గా జరిగిపోవాలో చూడమ్మా, డ్రింకర్స్ వాళ్ళను అలో చేయొద్దు, సరేనా?
ఆహా, ఇంకా మొత్తం 30 మంది మీరే ఉంటారు కదా సార్?
ఆ 30 నేనుండనమ్మా, నేను ఫ్యాక్టరీలోనే ఉంటాను.
అదే అదే. Okay okay sir.
నేను నా స్టాఫ్ ఇప్పుడు మనకు మొత్తం 370 మగ్గాల మనకు ధర్మం ఇది మొత్తం చందన బ్రదర్స్ నుంచి 3 సంవత్సరాల కాంట్రాక్ట్ వచ్చింది 7 స్టేట్లకి.
Okay sir. Okay sir.
అందుకు వీళ్ళ ఆఫీస్ స్టాఫ్ అంతా ఉన్నారు కదా, అందరినీ ఈడ పిలిచి తమిళనాడు ట్రిప్ వేయించేస్తా ఉన్నాను.
అవునవును.
బెస్ట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా వాళ్ళకి.
ఓకే. అవునులే అవునులేండి సార్. సరే సార్.
అట్లా అది నువ్వు నీట్గా ఇది చేయాలమ్మా, ఇంకో లక్ష ఎక్కువ వచ్చినా పర్వాలేదు.
అవునా సార్? సరే సార్.
కానీ కానీ ఎక్కడన్నా అకామిడేషన్ కావాలంటే మా సూపర్వైజర్ శ్రావ్య అనే అమ్మాయిని పంపిస్తున్నాను.
సరే సార్.
అక్కడ ఏదన్నా మంచి అకామిడేషన్ 5 స్టార్ హోటల్స్ స్టేయింగ్ కి తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
సరే సార్.
ఒక 4 రోజులు ఎక్కడన్నా హోటల్స్ లో స్టే చేయండి, ప్రాబ్లం లేదు. ఒక 3 అవర్స్ 4 అవర్స్ అట్లా.
సరే సార్. సరే సరే సార్. ఓకే.
అంతా బాగా జరిగిపోవాలా. ఇప్పుడు ఎంతమ్మా మొత్తం ట్రిప్? ఇప్పుడు 3 లక్షలు బస్సుకే వేసినావు, మళ్ళా ఫుడ్ బిల్ వస్తుంది కదా ఇంకో 1 లక్ష అట్లా
లేదు లేదు, ఫుడ్తో అంతా కలిపే అంతేలేండి సార్.
కలిపే 3 లక్షలతోనే అయిపోయా.
చాలు సార్.
సరే, ఏసీనేనా?
ఏం సార్?
ఏసీనేనమ్మా అంటే ఎంత?
ఏసీనే సార్, ఏసీనే.
ఓకే ఓకే, చాలా తక్కువలో అయిపోయి చేస్తున్నావే. మనకు 7.5 లక్షలు ఇచ్చినారు మదనపల్లి వాళ్ళు బిల్ అయితే.
అవును సార్. అవునా? మేము అంతే సార్.
అవునా? బా జెన్యున్గా ఉన్నావమ్మా. ఒక రోజు భోజనానికి రా.
అవును.
నువ్వు కూడా వెళ్తావా వాళ్ళతో పాటు?
ఓకే సార్. నేనే సార్ మొత్తం అన్నీ చూపించేది కూడా.
అవునా, ఓకే. అందరినీ బాగా చూసుకోవాలో చూడమ్మా. నాకు అది ఫోన్ పే నెంబరు పేరు పెట్టు, మీ సేవకి వెళ్ళి కాల్ చేస్తా 5 నిమిషాలు.
సరే సార్. ఫస్ట్ నెంబరే చూడండి సార్, పాంప్లెట్లో ఉండే ఫస్ట్ నెంబరే.
అదే నాకు ఒకసారి టైప్ చేసి పెట్టు, అంటే నాకు ఫోన్ పే జీపే లేదా, మళ్ళా నీకు కొట్టించి ఆడికి ఫోటో పెట్టాలి కదా నీకు.
అవునులేండి. అవునులేండి.
మీ సేవలో పోయి కార్డు స్వైప్ చేయించి కొడతాను అనమాట.
అవునా? ఆ ఫోన్ నెంబర్కి ఎట్లా వస్తుంది సార్?
ఫోన్ పే నెంబర్కి కొట్టిస్తామ్మా స్వైప్ చేసి, వాళ్ళు ఏదో కమిషన్ తీసుకొని కొట్టేస్తారు కదా.
అవునా సార్? సరే సార్, పంపిస్తానండి.
Okay done.
Hello.
Hello బాబు, ఇదే నా నెంబరు.
సార్ చెప్పండి సార్. అదే నెంబరే సార్.
మీ సేవలో ఉన్నాను, ఇప్పుడే వేపిస్తున్నాను, లైన్ లో ఉండు.
సరే సార్.
ఇప్పుడు మళ్ళా క్యాష్ మిగతాది ఎట్లా చేస్తారమ్మా? ఎవరినన్నా పంపిస్తారా, మీరే వస్తారా రేపు?
లేదు లేదు సార్, ఎవరినైనా ఇక్కడ మాది ఆఫీస్ ఉంటుంది అనంతపూర్లో.
అదే ఎవరినన్నా పంపిస్తారా నా ధర్మవరం ఆఫీస్కి?
ఆహా లేదు సార్, మీ వాళ్ళని ఎవరినైనా పంపించండి సార్, ఇక్కడే రిసిప్ట్ ఇస్తాను.
మళ్ళా ఎవరిని ఇక్కడ నుంచి పంపించాల? మీరు ఎవరినన్నా రాలేరా, పంపించలేరా?
ఆహా అవ్వదు సార్.
అవునా, సరేలే, ఒక్క నిమిషం లైన్ లో ఉండు. ఇప్పుడు 75 కొట్టిస్తున్నా చూడు,
ఓకే సార్.
ఒక్క నిమిషం. 70,
1850.
అవునా, 77,000 సెట్ చేసి రిసిప్ట్ అన్ని ఇస్తారు కదా.
అది
ఓకే, ఇప్పుడు ఈ 75,000కు రిసిప్ట్ ఇస్తారమ్మా నాకు బాలు?
ఇస్తాం సార్.
ఓకే ఓకేలే, ఒక నిమిషం అయిపోయిందమ్మా. పిన్ 1837, 77,000 చేసి.
కమిషన్ రావాలి.
ఓకే, నెంబరా బాబు? నెంబర్ అంటే చెప్పుమ్మా.
9492.
ఒక్క నిమిషం ఓపెన్ చేస్తున్నాడు. టుమారో ఏ టైంకి చెప్పాలమ్మా వీళ్ళకు?
ఏమో సార్, మీ ఇష్టం.
అక్కడ నుంచి ఇప్పుడు ధర్మవరంకి వస్తారా లేకుంటే అనంతపూర్కి పంపించాలా వీళ్ళని?
మీ ఇష్టం సార్, మీరు ఎలాగంటే అలాగా.
సరే, ధర్మవరం నా ఫ్యాక్టరీ దగ్గరికే పంపించేసి అయితే ఇక్కడే బాగుంటుంది.
సరే సార్.
ఒక నిమిషం, నెంబర్ అంటే చెప్పుమ్మా.
సరే సార్. 9492
9492
33
33
4058.
4058. బాబు పేరేమొచ్చింది ఒకసారి చెప్పరా?
బాలయ్య.
బాలయ్య.
అదే సార్.
బాబు నువ్వేదో అదేదో పెట్టావు, బాలయ్య వై అని వచ్చింది మాకు.
అవునవును, అదే సార్.
అదే దాంట్లో ఏదో టూర్స్ & ట్రావెల్స్ అని పెడితే నువ్వు.
ఓకే సార్, అది ఇది రెండు అంతా ఒకటేలేండి సార్.
అవునా? దీనికి కొట్టించేనా బాలయ్య వై అనే దానికి?
Okay sir.
అమ్మా మీరు అది కమిషన్ పట్టుకుని మిగతాది కొట్టేసేయండి అమ్మా.
లేదు సార్, మాకు కమిషన్ ఫస్ట్ కావాలి.
అంటే దాంట్లో పట్టుకునే కొడతారు కదా,
అట్లా అట్లా లేదండి, మా ఓనర్ ఒప్పుకోడు. వేరే క్యూఆర్ కోడ్ వేరే దాంట్లో పంపించేయండి.
అంటే మీరు మామూలుగా పట్టుకుని కొడతారు కదా. ఒక్క నిమిషం. హలో
చెప్పండి సార్.
బాబు, ఇది క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తే వీళ్ళకు కమిషన్ అందులో పట్టుకోరా? సపరేట్ అయ్యేలా మనం వీళ్ళకు?
ఏమో సార్, అవన్నీ నాకు తెలుసు సార్.
అవునా? మళ్ళా ఇది నాకు ఫోన్ పే లేదు. సరేలే, 77,000 నీకు వేపిస్తాను. నీ దానికి వచ్చాక వీళ్ళకి 1850 వేసేస్తావా?
ఓకే సార్. ఏం సార్?
నీ దానికి 77,000 కొట్టిస్తాను, నీ దానికి రిసీవ్ అయినాక వీళ్ళకి 1850 వేసేస్తావమ్మా అంటే.
ఖచ్చితంగా వేస్తాలేండి సార్.
అదే మళ్ళా లేట్ ఉండదు కదా, నాకు ఫోన్ పే జీపే లేదు, కరెంట్ అకౌంట్ అట్లా.
సరే సార్.
ఇప్పుడే వేపిస్తాను చూడు బాబు.
సరే సార్.
ఇప్పుడు స్వైప్ చేసిన అమౌంట్ ఎవరు మీ ఓనర్ కొడతారా? సర్లే, అది 77,000 కొట్టిచ్చేసేయండి, మీకు 1850 వేపించేస్తాను.
అట్లా కుదరదండి. ఫస్ట్ మాకు కమిషన్ మేము తీసుకున్నాం, దాని తర్వాత మేము క్రెడిట్ కార్డ్.
అట్లా కాదమ్మా, మీరు దాంట్లో పట్టుకున్నా ఒకటే కదా,
మాకు వేరే ట్రాన్సాక్షన్ పడుతుందండి, దాంట్లో నుంచే నాకు పడుతుంది. మాకు కావాల్సింది మేము వేరే అకౌంట్.
మామూలుగా పట్టుకుని కొట్టేస్తే అయిపోతుంది కదా.
అట్లా కుదరదండి, ఓనర్.
ఒక్క నిమిషం ఉండు. హలో
చెప్పండి సార్.
వాళ్ళు వీళ్ళది క్యూఆర్ పెడతాను, 1850 అంటే కొట్టుమ్మా, కొట్టేస్తాడంట.
ఏం సార్?
వీళ్ళ క్యూఆర్ పెడతాను, 1850 అంటే కొట్టు, కొట్టేస్తాడంట.
ఎవరు సార్?
వీళ్ళ మీసే వాళ్ళది.
వాళ్ళు పంపించమనండి సార్, నేను ఎందుకు కొడతాను?
అది కొట్టి ఫోటో అంటే పెట్టుమ్మా, కొట్టేస్తాడంట.
ఆహా, ఏంది కొట్టాలా?
ఈ 77,000 నీకు పంపిస్తాడంటమ్మా.
పంపించండి సార్.
అయ్యో ఒక నిమిషం ఉండలేమ్మా, ఊరికే ఎవరినన్నా ఆఫీస్కి అటుకే రమ్మని చెప్పు. ఏంది ఊరికే బాబు క్యాష్ ఇచ్చేసే.
ఏమి
అవును మీరు పట్టుకొని కొట్టేస్తే అయిపోయి కదా, మళ్ళా 77లోనే మళ్ళా ఇది సపరేట్ ఎలా మీకు?
పెట్టేసాను సార్. ఏమో సిగ్నల్ ప్రాబ్లం వల్ల కట్ అయినట్లుంది.
ఏ వీళ్ళకు 77,000 స్వైప్ చేసిన మొత్తము వాళ్ళు దీంట్లో పట్టుకొని 1850 పట్టుకొని కొట్టండి అంటే కొట్టరంట.
ఓకే సార్.
మొత్తం ఎంత స్వైప్ చేస్తే అంతా కొడతాము, సపరేట్ ఇండి అంటున్నారు.
అవునా?
లేదంటే క్యాష్ తీసుకెళ్ళండి పట్టుకొని అంటున్నారు. ఈడ నాకు ఇది ఫోన్ పే జీపే లేదు, అది 77,000 కొట్టండి అంటే మాకు కమిషన్ ఏంటి అని గొడవ పెట్టుకుంటున్నాడు ఆ పిల్లోడు.
అవునా? ఇప్పుడు ఎంత ఇవ్వాలండి?
ఎవరన్నా మీ వాళ్ళు ఉంటే చెప్పు, మా క్యాష్ ఇచ్చేసేస్తా ఊరికే.
అవునా? ఎంత ఇవ్వాలండి సార్?
లేదంటే అది వీళ్ళ క్యూఆర్ పెడతా 1850 అంటే కొట్టే ఇట్లే కొట్టేస్తాడంట.
అవునా సార్? అది పెట్టమనండి సార్, ఒకసారి చూస్తాం.
బాబు ఏంటి
ఇప్పుడు క్యూఆర్ కోడ్ పెట్టు.
అవునమ్మా, ఇప్పుడు ఎట్లయినా ఒకటే కదా, మీరు ఇది పట్టుకున్నా ఒకటే, ఇదైనా ఒకటే కదా.
అమౌంట్ ఎంత?
ఇది మాది రెండు అకౌంట్లు ఉంటాయండి సార్.
1850.
మా ఓనర్ది ఒక అకౌంట్, దాని నుంచి పంపించినట్టు దీనికి అకౌంట్ పంపిస్తేనే మాకు
1850.
మీరు ఇది ఫస్ట్ లో చెప్తే నేను ఏదో క్యాష్ తెచ్చేది ఇంకోటి ఇంకోటి చేస్తావు.
నాకేమవసరం అండి, మీకు అవసరమైతే తీసుకెళ్ళండి, లేకుంటే లేదు.
అట్లా కాదు బాబు, ఒక్క నిమిషం, దీనికి కొట్టాలా? ఒక్క నిమిషం. హలో బాబు, పెట్టాను చూడమ్మా,
ఏ సార్?
పెట్టాను చూడు క్యూఆర్ కోడ్.
అవునా?
అది సెండ్ చేసి ఫోటో అంటే పెట్టి ఇట్లా కొట్టేస్తాడు.
ఎవరు సార్ ఇది?
వీళ్ళదే ఆన్లైన్ సర్వీస్ వాళ్ళది.
అవునా? ఆహా, నేను కొట్టాలనా ఇప్పుడు?
1850 కొట్టి ఫోటో అంట పెట్టుమ్మా, ఇట్లే 77 టౌన్ కొట్టేస్తాడంట నీకు.
కాదు సార్, మీరు 77,000 ఎంత 77,000 మీరు పంపిస్తే నేను రిటర్న్ కొడతాను సార్ అదే స్కానర్కి అంటున్నా.
అదేమ్మా చెప్తున్నాను, వీళ్ళు కమిషన్ ఏంటి అంటున్నారు అంటే, లేదంటే మీ పర్సన్ ఎవరైనా ఉంటే చెప్పు, క్యాష్ ఇచ్చేస్తాను.
అదే కమిషనే ఇస్తాం. ఆయన 1850 కాదు, 1850 అంటున్నాడు కదా, నేను 2000 అయినా కొడతాను, 77,000 పంపించమనండి అంటున్నా.
ఆ, నేను ఆ 2000 పట్టుకుని వాళ్ళు ఎంత స్వైప్ చేస్తే అంతా కొడతారు అంటున్నాడు.
అవునవును, కానీలేండి, నేను వెంటనే పంపిస్తాను కదా.
అదే ఒక్క నిమిషం ఉండు బాబు, ఆ 2000 కాదు ఇంకో 500 ఎక్స్ట్రా చేస్తాను. అది ఫస్ట్ కొట్టేసా పిల్లోనికి, మీకు ఇట్లే కొడతాను.
కుదరదండి, మా ఓనర్ మాకు తలకాయలు నొప్పులు తింటాడు. మీరు తీసుకొని పోతే క్రెడిట్ కార్డు లో నుంచి కొట్టాలి కదా, దానికి మాకు పడిపోతుందండి.
ఇప్పుడు అలా కాదమ్మా, ఇప్పుడు మళ్ళా నువ్వు క్యాష్ ఇస్తే నాకు డబల్ ఛార్జ్ కదా, మళ్ళా పోయి నేను సెండ్ చేయించుకోవాలా, ఇప్పుడు టైమింగ్ కూడా లేదు నాకు. ఇంత క్యాష్ ఇస్తే ఎట్లా అవుతుంది? ఇప్పుడు మీరు ఫస్ట్ లో చెప్పాలి కదా. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ స్వైప్ అంటే మీరు దాంట్లో పట్టుకొని కొడతారు అనుకున్నాం మేము. హలో హలో
సార్ చెప్పండి సార్.
బాబు, దానికంటే కొట్టి లైన్ లో ఉంటుందమ్మా, కొట్టేసేస్తాడంట.
ఏం సార్?
దానికి కొట్టి లైన్ లో అంట ఉండు, కొట్టేస్తాడంట.
కొట్టమనండి సార్.
నువ్వే మా నువ్వు అది 1850 కొట్టి ఫోటో అంట పెట్టు, కొట్టేస్తాడంట.
నేనెందుకు కొట్టాలి సార్ అంటున్నా. నేను కొడితే మళ్ళీ ఆయన
బాబు వద్దులేమ్మా, ఊరికే వద్దు వద్దులే, ఇబ్బంది వద్దులే ఊరికి, నీకు ఎందుకులే ఇబ్బంది, వద్దులే వద్దు వద్దులేమ్మా.
ఏమి మొన్న? ఆహా కాదు, మొన్న కొట్టిండేదే ఇంకా రాలేదు సార్ మాకు 1850ది.
ఆ, ఎంత కొట్టినావు?
మొన్న 1850 కొడితే 2850 రూపాయలు కొడితే కదా, అదే ఇంకా దాందే రాలే 3 లక్షలకి.
ఎప్పుడు ఎప్పుడు కొట్టావు?
ఒక 1 వీక్ కిందట.
అవునా?
అవును సార్. <chuckles>